ఇది వచ్చేసి old 5 rupees note. So దీని గవర్నర్ వచ్చేసి సుబ్బారావు గారు. అదేవిధంగా ఇక్కడ గాంధీ గారి ఇమేజ్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ RBI symbol. So ఇదైతే మ్యాక్సిమం చాలామంది దగ్గర ఉంటుంది old 5 rupees note. Back side చూసినట్లయితే ఇక్కడ 13 లాంగ్వేజెస్, అదేవిధంగా 5 రూపీ అని రాశారు. ఇక్కడ చూసినట్లయితే మనకి ట్రాక్టర్తో పొలం పని చేస్తున్న వ్యక్తి, అదేవిధంగా బ్యాక్ సైడ్లో కొండలు, కొండల వెనక మనకి సన్లైట్, సూర్యుడు అస్తమిస్తున్నట్టుగా ఒక ఇమేజ్ అయితే ఇక్కడ చూడొచ్చు మనము. సో దీని యొక్క ప్రైస్ వచ్చేసి అయితే మనకి 1456 rupees అయితే చూపిస్తుంది. సో 1456 రూపాయలు వాల్యూ చేస్తుంది ఇది. సో మీ దగ్గర ఇంకా ప్రత్యేకమైన సిరీస్ అంటే 786 లాంటివి కానీ, సీరియల్ నెంబర్స్ ఉన్న 5 rupees బండిల్స్ కానీ అలాంటివి ఉంటే ఇంకా వేలల్లో అయితే రేటు పలుకుతుంది. ప్రస్తుతం అయితే దీనికి 1456 రూపాయలు మాత్రమే ఉంది. సో ఇంకొక 5 rupees notes గురించి కూడా మనము తెలుసుకుందాం. ఈ 5 rupees note చూసినట్లయితే ఇక్కడైతే గాంధీ గారి బొమ్మ తీసేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ 3 సింహాలు, మధ్యలో అయితే 5 rupees లోగో ఇచ్చాడు. ఇక్కడ 3 సింహాలు, ఇక్కడ మళ్ళీ పక్కనే ఏమంటేనే మనకి 13 లాంగ్వేజెస్ కూడా ఇచ్చాడు. ఇక్కడ దీని సిరీస్ చూడొచ్చు. ఈ యొక్క నోట్ గవర్నర్ వచ్చేసి మనకు వెంకటేశన్ అని ఉంది, వెంకటేశన్ గారు. సో ఇక్కడ లోగో చూడొచ్చు ఆర్బీఐది. నెక్స్ట్ బ్యాక్ సైడ్ చూస్తే దీనికి కూడా ట్రాక్టర్ సింబల్ ఇచ్చేసి కింద 5 rupees అని ఇచ్చాడు. ఇక్కడైతే 5 rupees అని ఇచ్చాడు. అదేవిధంగా ఇక్కడ చూడొచ్చు మనం ట్రాక్టర్తో పనిచేస్తున్న వ్యక్తి, దాని కింద 5 rupees అని ఇచ్చాడు. దీనికేమో ట్రాక్టర్ సింబల్ ఒకటే ఇచ్చాడు. ఇక్కడేమో 5 rupees, అంటే రెండు డిఫరెంట్ నోట్స్ అనమాట. సో దీనికి రెండింటికి కూడా డిఫరెంట్ ప్రైస్ కూడా ఉంటుంది. సో ఇంతకుముందు గాంధీ గారి బొమ్మ ఉన్న నోట్ కంటే దీనికి ప్రైస్ ఎక్కువ ఉన్నది. దీని ప్రైస్ వచ్చేసి మనకి 2499 రూపాయలు. సో అంటే 2500 అనమాట. 2500 రూపాయలు అయితే ఈ నోట్ అయితే వాల్యూ చేస్తుంది. సో మీ దగ్గర ఇలాంటి నోట్స్ ఉంటే వెబ్సైట్లో పెట్టి అయితే అమ్ముకోండి. ఇంకా ఎవరైనా ప్రైవేట్ వ్యక్తులు తీసుకున్నా కానీ మోసపోకుండా అమ్ముకోవడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. సో జాగ్రత్తగా అయితే దాచుకోండి ఇలాంటి కాయిన్స్, నోట్స్ మీ దగ్గర ఉంటే.
సో మీకు తెలిసిన బయర్స్ సెల్లర్స్ ఉంటే నేనైతే వీడియోలో అయితే పెడతాను, మీకు అప్డేట్స్ ఇస్తాను సెల్లర్స్ బయర్స్ ఉంటే మీకు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈరోజు అయితే ఇంతవరకు వీడియో ఈ మూడు నోట్స్ గురించి. సో నెక్స్ట్ వీడియోలో అయితే మరిన్ని పాత నోట్స్తో మీ ముందుకు అయితే వస్తాను ఫ్రెండ్స్. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చినట్లయితే మీరు తప్పకుండా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా యొక్క ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.